ముందుగా సహకరించినారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సహకరించినటువంటి అధికారులు కూడా ఉన్నారు. మరియు పర్టికులర్గా వాళ్ళ పేర్లు చెప్పి ఈ సభను ఖరాబ్ చేయొద్దని కూడా నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఇకనైనా ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు కూడా మీరు వర్క్ చేయలేదు, ప్రజాప్రతినిధులు అయిపోతారని చెప్పేసి మీరు చేయకుండా ఊరుకుంటే అయిపోయిన తర్వాత రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఉన్నప్పుడు ఎందుకంటే సరే ఉన్నాం పదవులు అనలేదు, అది ఇది ఎంపీటీసీగా ఉండి పెద్ద అది చేస్తున్నాను అన్న విధంగా మాట్లాడుతున్న నిధులు అనుకున్నాం. మీ అధికారులుగా ఖచ్చితంగా కూడా జనాలకు కానీ మాకు కానీ రెస్పాండ్ అయ్యి పనిచేయాలి. లేకపోతే ఈ రోజు నుండి మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చేంత వరకు కూడా మీ ఎంబడి పడతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. అంతేకాకుండా ఊళ్ళో పెండింగ్లో ఉన్న పనులను కూడా అందరికీ పూర్తి చేసి మీకు కూడా సహకరిస్తామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడ.
ఎందుకంటే నాకు నాన్ లోకల్ అయినా నాకు అక్కడ అవకాశం ఇచ్చి, ఎంపీటీసీగా అవకాశం ఇచ్చి మా ఊరికి రానా అని తీసుకుపోయి గెలిపించిన నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరియు మిగతా మండలాల్లో కూడా ఇరవై మూడు జీపీల నుంచి నా రాజకీయ.
తెలియజేస్తున్నాను. ఈ ఐదు సంవత్సరాల్లో నేను చేసిన పనులు బైనంపల్లిలో సరే కొన్ని పనులు రాకపోతే రావచ్చు, రాకపోవచ్చు. మేము చేసిన వర్క్స్ అయితే అధికారులు కూడా సహకరించారు. బిల్స్ కూడా ఎట్ ఏ టైమ్స్ మా ఏరియా కూడా సహకరించిన బిల్స్ కూడా వచ్చినాయి. విలేజ్లో ముప్పై నుంచి నలభై లక్షల సీసీ రోడ్ వర్క్ చేశాను, పైప్ లైన్ చేశాను, కమ్యూనిటీ హాల్ కట్టించాను. నాకు ఇచ్చిన అవకాశం నేను ఇచ్చిన వర్క్ అయితే బాగానే చేశాను. ఇంకా కూడా వర్క్స్ కొన్ని నెక్స్ట్ పెండింగ్ ఉన్నాయి, కొన్ని చేసే వర్క్స్ కూడా ఉన్నాయి. టైం లేకపోతే మన ఎలక్షన్స్ కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి, చేయలేకపోయినాను. దయచేసి ఆడ ఏమన్నా చేసే అవకాశం ఉంటే కూడా ఉంటే కూడా నేను చేస్తాను. అది ఉంటే చెప్పాలని కోరుకుంటాను. ఈ అవకాశం ప్రజలకు ధన్యవాదాలు.
ఇక్కడ చెప్పాల్సింది కాదు, కానీ తప్పట్లేదు. కొండలన్నది ఇంపాక్ట్ ఉంటుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, రాజకీయంగా నడవడిక కానీ ఎలా మెదలాలి, అధికారులతో ప్రజలతో ఒక సమస్య వస్తే ఓపిక కొద్దీ ఉండాలని చెప్పేసి నన్ను ఈ ఐదు సంవత్సరాలు హెచ్చరిస్తూ మందలిస్తూ ఉన్నందుకు ఎలాంటి కోపం లేకుండా కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మంచి ఏజ్ అంతా వాళ్ళ ప్రజాప్రతినిధులు గడిచిపోతుంది. నేనే అనుకుంటా ఇరవై ఐదు ఏళ్ళ రాజకీయాలకు వచ్చిన, ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరాలకు వచ్చిన, ఇక్కడ తిరిగి చూసుకుంటే యాభై ఒక్క సంవత్సరాలకు ఏం కనబడదు. అంటే ఎంత విలువైన సమయం వేస్ట్ చేసి ఎక్కడ ఏ కార్పొరేటర్ కంపెనీలో పనిచేసినా ఎక్కడ పనిచేసినా తృప్తి ఉండకపోవచ్చు, కానీ డబ్బు ఉండేది. కనీసం ఒక మాజీ ప్రజాప్రతినిధి, పుట్టిన ప్రజాప్రతినిధులు కూడా మాజీ ప్రజాప్రతినిధులు గౌరవించాలి. ఫ్రెష్ వాళ్ళతో మనం కూడా కలివిడిగా ఉండాలి. రాజకీయాలు వస్తాయి పోతాయి, అది ఇష్యూ కూడా కాదు, నా దృష్టిలో అయితే ఇష్యూ కాదు. ఎవరు కూడా దాన్ని సీరియస్ తీసుకోవద్దు. అధికారులు కూడా వచ్చినప్పుడు ఓ మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, మాజీ ప్రజాప్రతినిధి వచ్చినప్పుడు దాన్ని రిసీవ్ చేసుకుంటారని. ఎందుకంటే మా మండలి యొక్క బాధ మీకు తెలుసు. ఊరుకు దూరంగా ఉన్న మద్దూరు మండలం జిల్లాకు దూరంగా ఉన్న అనుకున్నారు, కానీ చైతన్యమే నింపిన ప్రాంతం. కాకపోతే ప్రశ్న ఎక్కువ ఉంటుంది. మా దగ్గర వచ్చిన బాధ ఏంటంటే జర ఘాటుగా ప్రశ్న ఉంటుంది, తప్ప లోపల ప్రేమ ఉంటుంది. ముఖం మీద సీరియస్ ఉంటుంది, జర సేపటిగా మళ్ళా అక్క బాగున్నావా అన్న బాగున్నావా అంటారు.
ఆ ప్రేమతో ఉంటాం, దాంట్లో ఏం సీరియస్ తీసుకోవాలని. అదేవిధంగా నూతనంగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సార్, మా యొక్క ఎందుకంటే లాస్ట్ నుంచి ఇప్పటిదాకా ఎలక్షన్ కూడా అయిపోయింది. ఎలక్షన్ కోడ్లో ఏం కలిసే అవకాశాలు రాలేదు. కానీ మా ప్రాంతం పార్టీలకు అతీతంగానే పనిచేసే వ్యక్తులు ఉంటారు. దాన్ని ఎప్పుడు కూడా ఏదున్నా ఏ యొక్క కార్యకర్త కానీ ఏ పార్టీ వ్యక్తులు కానీ ఉన్నా దాన్ని సీరియస్నెస్ తీసుకోవాలని, ఎందుకంటే విద్యావంతులు సీరియస్నెస్ తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అందరినీ కలిమిడిగా ఉండి మా అధికారులకు మీకు వచ్చిన అవకాశంలో మాకు ఎప్పుడు కూడా మా మద్దూరు మండలానికి, దుర్బట్ట మండలానికి మీకు వచ్చిన నిధుల్లో అధిక భాగస్వామ్యం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మండల పరిషత్ అధ్యక్షులకు, అదేవిధంగా అధికారులకు, అదేవిధంగా ఎంపీటీసీలకు ఇక్కడ విచ్చేసిన.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.